భారతదేశమంతా ఎన్నికలు జరుగుతున్నాయి. భారతదేశమంతా జరిగే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ మినహా మిగతా రాష్ట్రాలన్నీ ఒక్క ఎంపీ సీటుకు మాత్రమే ఒకే ఒక ఓటు వేయాల్సి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి రెండు ఓట్లు వేయాల్సి వస్తుంది. మొట్టమొదటిది ఎంపీకి, రెండవది అసెంబ్లీకి అని గుర్తుపెట్టుకోండి.
పోలింగ్ స్టేషన్.
లోకి వెళ్ళగానే సీట్లో ప్రభుత్వ అధికారికి ఓటర్ స్లిప్ కానీ ఓటర్ ఐడి కానీ చూపించగానే, అర్హత ఐడెంటిటీ చూపించగా అర్హత పొందిన ఆ తర్వాత రిజిస్టర్లో సంతకం పెట్టి రహస్య రూమ్లోకి పంపుతారు. అక్కడ ఉన్న ఈవీఎంలపై వరుసగా పైనుంచి కిందికి ఉన్న గుర్తుల ఎదురుగా బటన్స్ వరుసగా ఉంటాయి. మనం ఏ గుర్తుకు వేయదలుచుకున్నారో ఆ గుర్తుకు ఎదురుగా ఉన్న బటన్పై నొక్కితే బీప్ శబ్దం వస్తుంది. ఆ బీప్ శబ్దం రాగానే మనం ఓటు వేసినట్టు నిర్ధారించుకోవాలి. అయితే బీప్ శబ్దం వచ్చినంత వరకు కూడా బటన్ మీద ఉన్న వేలును తీయరాదు. ఆ ఓటు ఎంపీ ఓటు తర్వాత మరలా అసెంబ్లీకి అదే తతంగం పూర్తి కాగానే బయటికి వచ్చేయాలి. మొదట ఎంపీకి, రెండవది అసెంబ్లీకి అని కొందరు కన్ఫ్యూజ్ అవుతుంటారు. అందువలన కన్ఫ్యూజ్ కాకుండా మొదటిసారి నొక్కబోయే బటను ఎంపీది, రెండవసారి నొక్కబోయే బటను అసెంబ్లీది అని గుర్తు పెట్టుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి.